హాయ్ అండి, మనం ఈరోజు తెలంగాణ ఖమ్మం జిల్లా ఇక్కడ తల్లాడ మండలంలో ఉన్నాం. సో ఇక్కడ నాటు అనేది వేయడం జరుగుతుంది సామా మసూరు. అయితే దమ్ము చేసిన తర్వాత అడుగున ఏమి ఎరువు వేశారు కొత్తగా? ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మనది ఏ ఊరు?
నమస్తే అండి. మనది తల్లాడ, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం.
తల్లాడ మండలం. మీరు ఎన్ని ఎకరాలు వరి పొలం వేస్తున్నారు?
2.5 వేస్తున్నాం.
2.5 వేస్తున్నారు. మీరు కొత్తగా మీరు నాటేసే ముందు ఏం చల్లుతున్నారు దీంట్లో?
దమ్ములో వచ్చేసి promosa 20-20 20 కిలోలు promosa అనేది ఒక కట్ట వేయడం జరిగింది. ఒక బ్యాగ్ ఎకరానికి 40 కేజీలు వేస్తున్నాం.
అంటే ఎకరానికి 40 కేజీలు వేశారు. ఎందుకు మీరు promosa వేస్తున్నారు? అంటే ఇంతకుముందు వేరే పంటకి ఏమైనా వేసారా ఈ సంవత్సరం?
లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము మిర్చికి వేసాం, పత్తికి వేసాం, మొక్కజొన్నకి వేసాం.
ఈ సంవత్సరం
ఈ సంవత్సరం ఫస్ట్ పత్తికి వేసాం ఒక 1 మంత్ క్రితం, బాగుంది. ఇప్పుడు మటుకు గ్రోతింగ్ అయితే తగ్గల. నలుపు ఇప్పుడు చూసినా పోయి నల్లంగా ఉంటుంది, కానీ దానికి వచ్చేసి బ్రాంచెస్ బాగా వచ్చేసాయి. కానీ promosa బాగుంటుందని లాస్ట్ ఇయర్ నేను ఉన్నా, అందువల్ల మేమే ఫస్ట్ ఇది దమ్ములోనే వేస్తున్నాం. అందుకని
ఇప్పుడు మీ చుట్టుపక్కల ఏరియాల్లో ఎవరన్నా వాడుతున్నారా ఈ కట్ట ఏమన్నా?
అంటే బయట నుంచి మనకి తెలియక నాకు తెలిసిన వాళ్ళు అయితే మా ఫ్రెండ్స్ ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు అయితే వాడుతున్నాం, మేము వాడుతున్నాం.
వాడుతున్నారు. అంటే మిగిలిన ఎవరు వాడట్లేదు.
ఇక ఎవరి వాళ్ళని మేము చూడలేక మేమైతే 15 మంది 20 వాడుతున్నాం.
మీరు ఈ సంవత్సరం పత్తి ఎన్ని ఎకరాలు వేశారు?
10 వేసాం
10 వేశారు. 10 ఎకరాల్లో మీరు ఇది వాడారా
మొత్తం ఇదే వాడినాం, వేరే కట్టల వరి పొలంతో సహా.
వరి పొలంతో సహా? సో ఇది వాడటం వల్ల మీకు ఏమి అనుభూతి చెందింది?
మాకు పెట్టుబడి చాలా తగ్గుతుంది, వేరు వ్యవస్థ బాగుంటుంది, నలుపు బాగుంటుంది. ఇప్పుడు 28 కట్ట వేసే బదులు 10 20 వేసుకోవడం చాలా బెస్ట్ promosa కట్ట.
నలుపు బాగుంది promosa కట్ట. సో ఇప్పుడు మీరు ఇది వేశారు కదా, మళ్ళీ 10వ రోజు ఏం చల్లుతున్నారు దీంట్లో?
ప్రదోది వచ్చేసి profit ఈ మన geoxol potash active అనేది వేస్తాం. ఇక
వేస్తారు. దాంతోపాటు NPK
NPK అనేది 20 kg ఎక్కువ వాడడం లేదు.
ఎక్కువ వాడరు.
లాస్ట్ ఇయర్ తోటకి మొత్తం 2.5 ఎకరాలకి 10 కట్టలే మందు వాడాం.
ముందు పత్తిలో ప్రాఫిట్ వాడితే
అంత మట్టుకు వాడిన మట్టుకు కూడా రిజల్ట్ బాగుంది. వానిచ్చి కొట్టకపోయినా కానీ దాని రిజల్ట్ కొద్దిగా చూపిస్తూ ఉంది. ఆ రోజు మేము వేయటం వానకు తేలిపోయి కొట్టుకుపోయింది, అయినా కానీ రిజల్ట్ కనపడుతూనే ఉంది.
రిజల్ట్ కనబడుతూనే ఉంది. ఓకే, సో ఇప్పుడు దమ్ములో వచ్చేసండి అడుగున. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ దమ్ము అయిపోయింది కదా, చూడండి మనకి ఇక్కడ చల్లుతున్నారు. అదేవిధంగా ఇక్కడ నాటు కూడా పెడుతున్నారు, ఒకసారి చూపించండి. ఇదంతా కూడా నాటు ఇప్పుడే వేస్తున్నారు. అయితే దమ్ములో వచ్చేసి ఒక ఎకరానికి 40 కేజీలు promosa వేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి ఎండ ఎలా ఉందో, ఎండ అనేది అధికంగా ఉంది. ఆ ఒత్తిడి తగ్గించడానికి మన నారు పీకినప్పుడు వేరు వ్యవస్థ తెగిద్ది కదా, ఆ ఒత్తిడి తగ్గించడానికి మొక్కలో ఎటువంటి ఒత్తిడి లేకుండా మొక్క బలహీన కాకుండా బలంగా తయారవడానికి ఈ ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనేది ప్రమోసాలో ఉంటుంది కాబట్టి బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఏంటంటే ఫాస్ఫేట్ రిచ్ ఆర్గానిక్ మాన్యూర్, మీరు ఏదైతే బయట డిఏపి వాడతారో ఆ 50 కేజీలు బ్యాగ్ని ఇది రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు జింక్ డెఫిషియన్సీ ఉంది కాబట్టి ఇది జింక్ డెఫిషియన్సీ కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. సో అడుగున వచ్చేసి promosa మనం బ్యాగ్ వేస్తున్నాం. దీంతోపాటు వేసుకున్న వాళ్ళు జియాగిలు వేసుకోవచ్చు. లేదు మనం అడుగున వేసుకోకపోతే మీరు నాటేసిన 10వ రోజు జియాగిలు ఒక ఎకరానికి 10 కేజీలు, దీంతోపాటు ప్రాఫిట్ ఒక 3 కేజీలు వేసుకోండి. ఎందుకు అంటే మన సాయిల్ స్ట్రక్చర్ మొత్తం మారడానికి, అదేవిధంగా సాయిల్ గుల్లబారడానికి, అదేవిధంగా వేరు వ్యవస్థ అధికంగా అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా అధిక పిలకలు రావడానికి profit అనేది బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఒక ఎకరానికి 3 కేజీలు, దాంతోపాటు జియాక్సిన్ అనేది ఒక ఎకరానికి 10 కేజీలు, దాంతోపాటు పొటాష్ యాక్టివా. ఇప్పుడు చూడండి, ప్రతి ఏరియాలో కూడా మనకి భాస్వరం నిల్వలు ఎంత అయితే ఉన్నాయో అదేవిధంగా పొటాషు నిల్వలు కూడా ఉన్నాయన్నమాట. సో ఈ పొటాషు నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కరిగించడానికి, అదేవిధంగా మనకి ఏదైతే బయట ఒక 50 కేజీల బ్యాగ్ పొటాషు 1800 1900 ఉంటుందో అది మనం ఒక 5 కేజీలు వేసుకుంటే దానికి ఈక్వల్గా ఉంటుంది. అదే పొటాష్ యాక్టివా, ఇది ఒక ఎకరానికి 5 కేజీలు చాలన్నమాట. సో దాని ఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయి. దాంతోపాటు మనం చెప్పిన ఎన్పీకే ఏదైతే ఉందో దాన్ని డోస్ తగ్గించుకొని వేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఎవరన్నా మెగ్నీషియం వాడాలి అనుకుంటే మెగ్నీషియం కూడా ఒక ఎకరానికి 15 కేజీలు వాడుకోండి. కాకపోతే మెగ్నీషియం చల్లేటప్పుడు ఏంటంటే నీరు అవుతుందని ఒక ఉద్దేశంతో రైతు దాన్ని వదిలేస్తున్నారు. సో ఒకవేళ మెగ్నీషియం చల్లాలనుకున్నా కూడా మెగ్నీషియం అనేది చల్లుకోండి. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి అధిక పిలకలు వస్తాయి, మన సాయిల్ కూడా గుల్లబారిద్ది, అదేవిధంగా ఆక్సిజన్ వేరు వ్యవస్థకు అందిద్ది, అదేవిధంగా మనకి అధిక పిలకలు రావడం వల్ల దిగుబడి కూడా పెరిగిద్ది అనమాట. కానీ ఒక రైతు చేయాల్సింది ఏంటంటే మనం ఎక్కువగా వరి అనేది నీటి మొక్క అనేది నీళ్ళు అనేది ఎక్కువగా పెడతారు. కానీ వరి అనేది నీటిలోనైనా బతికిద్ది కానీ నీటి మొక్క కాదు. ప్రతి రైతు క్వశ్చన్ ఏంది, గడ్డి వస్తుందని. సో ఆ గడ్డి వస్తుంది కాబట్టి నీళ్ళు పెడుతున్నారు. నేనేమన్నాను, మీరు గడ్డి వస్తుందని పెడుతున్నారు, కానీ ఆ గడ్డి కంట్రోల్ చేసుకుంటా మీరు ఆరుదల ఇవ్వండి, మన సాయిల్లో ఏదైతే వేరే వస్తుందో దానికి ఆక్సిజన్ అందిద్ది, అదేవిధంగా మనకి పిలకల శాతం కూడా బాగా పెరిగిద్ది అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.